అయినటువంటి దావీదు రాసినటువంటి కీర్తన ముప్పై మూడవ కీర్తన చదువుకొని నేటి వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. ముప్పై మూడవ కీర్తన ఇరవై రెండవ వచనంలో భక్తుడైన దావీదు గారు రాసినటువంటి కీర్తన భాగంలో, యెహోవా మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము, నీ కృప మా మీద నుండునుగాక అని భక్తుడైన దావీదు వ్రాస్తున్నటువంటి కీర్తనలో దేవుని యొక్క కృపను గురించి ఆయన చాలా స్పష్టంగా రాశాడు.
ముప్పై మూడు. యెహోవా, మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము, నీ కృప మా మీద నుండును గాక.
ఈ రోజున వాక్య భాగం ఏంటంటే, గడిచినటువంటి సంవత్సరం అంతా కూడా మనము కాచి కాపాడబడ్డాము అని అంటే అది కేవలం దేవుని యొక్క కృప. అయితే దేవుని యొక్క కృపను గురించి భక్తుడైనటువంటి దావీదు అంటాడు, యెహోవా మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము, నీ కృప మా మీద నుండునుగాక అన్నాడు. ఏముండాలంట మన మీద? చెప్పాలి, ఏముండాలి? దేవుని యొక్క కృప. దేవుని యొక్క కృప నా మీద ఉండాలి అని భక్తుడైనటువంటి దావీదు కోరుకుంటా ఉన్నాడు. నీ కృప మా మీద నుండునుగాక అని అంటా ఉన్నాడు. ఎందుకు దావీదు దేవుని కృపను ఇంతగా కోరుకుంటా ఉన్నాడు? చాలామంది దేవుని దగ్గర ఏమైనా కోరుకోవాలనుకుంటే ఆస్తులు అడుగుతూ ఉంటారు, అంతస్తులు అడుగుతూ ఉంటారు, లేకపోతే లోక సంబంధమైనవన్నీ కూడా అడుగుతూ ఉంటారు. ప్రభువా ఇది మాకు దయచేయి, ఇది మాకు ఇవ్వు అని అంటూ ఉంటారు. కానీ భక్తుడైనటువంటి దావీదు ఏమన్నాడు అని అంటే, ఇదిగో నీ కృప మా మీద ఉండాలి అని తన అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. ఎందుకు దావీదుకు దేవుని యొక్క కృప మీద అంత మక్కువ లేదా అంత ఇష్టం అని గనక మనం ఆలోచన చేస్తే, తన వ్యక్తిగత జీవిత అనుభవంలో జరిగినటువంటి ఒక సన్నివేశాన్ని సాక్షాత్తుగా నాతాను అను ప్రవక్త, దావీదు కాలంలో ప్రవక్తగా ఉన్నటువంటి వ్యక్తి పేరు ఏం పేరు అని అంటే నాతాను. నాతాను అను ప్రవక్త దావీదు దగ్గరికి వెళ్ళి ఒక మాట చెప్తాడు. అయితే నాతానుతో ఈ మాట చెప్పింది ఎవరు అని అంటే సాక్షాత్తుగా దేవుడు చెప్పాడు. ఎవరు చెప్పారు? దేవుడే చెప్పాడు. ఒకానొక దినాన దావీదు అంతఃపురంలో పడుకొని ఉన్నాడు. నాతాను ప్రవక్త తన గృహం దగ్గర ఉన్నాడు. దేవుడు స్వప్నం ద్వారా నాతాను ప్రవక్తతో మాట్లాడటం మొదలుపెట్టాడు. ఆ రాత్రి మాట్లాడుతూ మాట్లాడుతూ వస్తూ చివరికి ఒక మాట అంటాడు. రెండవ సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయం పదిహేనో వచనాన్ని చదివితే, ఎందుకు దావీదు దేవుని కృపను ఎంతగా కోరుకున్నాడు, అసలు దావీదుకు దేవుని కృపను గురించినటువంటి ఉద్దేశం ఏమై ఉంది, ఎందుకు ప్రతి వారి జీవితంలో దేవుని కృప అవసరమై ఉన్నది అని చదివితే, రెండవ సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయం పదిహేను వచనంలో సాక్షాత్తుగా నాతాను ప్రవక్త దావీదుతో మాట్లాడుతున్నటువంటి మాట, నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము చేయను అని అన్నాడు.
నిన్ను స్థాపించ నేను కొట్టివేసిన సౌలునకు సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము చేయను చేయను.
ఇక్కడ ఇద్దరు వ్యక్తులని దేవుడు పరిచయం చేస్తా ఉన్నాడు. వీరిరువురు కూడా ఇశ్రాయేలు ప్రజలకు రాజులే. ఒక వ్యక్తి పేరేమో సౌలు, మరొక వ్యక్తి పేరేమో దావీదు. అయితే ఈ మాటను మాట్లాడుతున్న వ్యక్తి ఎవరు అని అంటే సాక్షాత్తుగా దేవుడు. ఎవరితో మాట్లాడుతున్నాడు అని అంటే ప్రవక్త అయినటువంటి నాతానుతో. నాతాను దగ్గరకు వచ్చి దేవుడు మాట్లాడుతున్న దర్శనంలో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇదిగో అతనిని స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లుగా ఇదిగో అతనికి నా కృప నేను దూరం చెయ్యను అని దేవుడే మాట్లాడుతూ ఉన్నాడు.
నేను స్థాపించుట నేను కొట్టివేసిన సౌలునకు సౌలునకు అతనికి కూడా నా కృప దూరము చేయు దూరం చేయను
నేను అతనికి ఏ మాత్రం కూడా నా కృపను దూరం చెయ్యను అని అన్నాడు.
దూరం చేయను దూరం చేయను
వాస్తవానికి కృప అను మాటకు అర్థం ఏంటి అని అంటే, అర్హత లేనటువంటి వాడికి అర్హతను కలిగించడం, యోగ్యత లేనటువంటి వాడికి యోగ్యతను ఇచ్చేది, లేకపోతే అపాత్రులమైనటువంటి అనర్హులమైనటువంటి మనపై దేవుని యొక్క అపారమైనటువంటి దయ, కనికరం, జాలి, ప్రేమ, దీన్ని అంతటిని గనక మనం ఆలోచన చేస్తే కృప అని సింపుల్గా పిలిచారు. అయితే దావీదు జీవితానికి వచ్చేసరికి దేవుడు ఒక వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఏంటి అని అంటే, సౌలునకు నా కృప దూరం అయిపోయింది, కానీ ఇదే కృప నేను దావీదుకు దూరం చేయను అని అన్నాడు. దావీదుకి కృపను నేను దూరం చేయను అని దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. నేనేమాత్రం కూడా దావీదు మీద నుంచి వెళ్ళి నా కృపను నేను ఏమాత్రం కూడా వైదొలిగించను. ఎందుకు ఈ మాట అన్నాడు అని అంటే, అప్పటికే సౌలు చేసినటువంటి దేవుని మాటకు అవిధేయుడై, లేదా దేవుడు చెప్పినటువంటి మాటను లోబడకుండా, ఇదిగో శత్రువులందరినీ నాశనం చెయ్యి, వస్తువుల సామాగ్రి అంతటిని నాశనం చెయ్యి, పశువులన్నిటిని నాశనం చెయ్యి అని అంటే నాశనం చేయకుండా దేవుని మాటకు అవిధేయుడైపోయి ఆయన దేవుని మాటకు లోబడకుండా దేవుని మాటకు తిరుగుబాటు చేసి దేవుని కృప నుండి సౌలు ఏం పోయాడు అని అంటే తొలగిపోయాడు. కానీ దావీదు జీవితానికి వచ్చేసరికి దేవుడు ఒక వాగ్దానం చేస్తా ఉన్నాడు, ఇదిగో సౌలుకైతే నా కృపను నేను దూరం చేశాను, కానీ ఇదిగో దావీదుకైతే నా కృపను నేను దూరము చేయను అని వాగ్దానం చేస్తా ఉన్నాడు.
నా కృపను దూరం చేయను.
అందుకే దావీదుకి ఇచ్చినటువంటి కృపను గురించి యెషయా గ్రంథంలో రాస్తాడు. దావీదు మీద దేవునికి ఉన్నటువంటి కృప ఎలాంటిది అని అంటే యెషయా గ్రంథం యాభై ఐదు అధ్యాయం మూడో వచనంలో రాస్తాడు. ఎలాంటి కృపను దావీదుపై దేవుడు చూపించాడు అన్న విషయాన్ని గనక మనం చదవగలిగినట్లయితే యెషయా గ్రంథం యాభై ఐదు అధ్యాయం మూడో వచనం, చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు విని ఎడల బ్రతుకుదురు, నేను మీతో నిత్య నిబంధన చేసెదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును అని అన్నాడు.
చెవియొగ్గిన మీరు వినిన ఎడల నేను మీతో నిత్య నిత్య దావీదునకు చూపిన శాశ్వత కృపను
ఏ కృప, ఎలాంటి కృప దావీదు మీద దేవుడు చూపుతున్నాడు అని అంటే శాశ్వతమైన కృప అని ఉంది. ఎటువంటి కృప అట?
ఎటర్నల్ గ్రేస్ అని ఉంటది. అంటే శాశ్వతమైన కృప. అంటే ఏదో ఒక సన్నివేశం వచ్చేసరికి దేవుని కృప సౌలు మించి వెళ్ళి తొలగిపోయినట్టుగా దావీదు మించి వెళ్ళి దేవుని కృప తొలగిపోదు. అందుకే దానికి ఏం పేరు పెట్టాడు అని అంటే శాశ్వతమైనటువంటి కృప అని పెట్టాడు. శాశ్వతమైనటువంటి కృప. మీకు ఎగ్జాంపుల్గా మీరు ఆలోచన చేస్తే వాస్తవానికి సౌలు తప్పు చేశాడు, దావీదు కూడా తప్పు చేశాడు. దావీదు తప్పు చేసినప్పటికీ కూడా దావీదు మీద దేవుని కృప ఏమాత్రం కూడా తొలగిపోలేదు. అందుకే కీర్తనకారుడు అంటాడు, ఇదిగో నేను బొత్తిగా, ఇదిగో దావీదుకి నేను నా కృపను దూరం చేయలేదు అని అంటాడు. బొత్తిగా అంటే దాని అర్థం ఏంటంటే అరకొర దావీదు మీద దేవుని కృప ఉన్నట్టే.
ఉన్నది.
అందుకే ఇక్కడ మాట్లాడుతున్నాడు, నేను దావీదుకు చూపినటువంటి కృప ఎలాంటిది అని అంటే శాశ్వతమైనటువంటి కృప, శాశ్వతమైన కృపను చూపాడు.
శాశ్వతమైన శాశ్వత
ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా నువ్వు బ్రతికావంటే దానికి అర్థమేంటి తెలుసా? దేవుడు మన అందరి పట్ల తన శాశ్వతమైన కృపను చూపించాడు.
ఉంచాడు.
దేవుడు గనక తన శాశ్వతమైన కృపను మన మీద చూపించకపోతే మనకంటే గనులైనటువంటి వారు, మనకంటే జ్ఞానవంతులైనటువంటి వారు, మనకంటే పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వారు, ధనమున్నటువంటి వారు, అంద చందాలు ఉన్నటువంటి వారు, ఆస్తులు ఉన్నటువంటి వారు, అంతస్తులు ఉన్నటువంటి వారు చాలా మంది ఈ దినాన లేరు. కానీ ఈ రోజు మనం ఇలా బ్రతికున్నాము అని అంటే ఇదిగో దీని పేరే దేవుని యొక్క కృప. బ్రతకడానికి యోగ్యత లేదు కానీ బ్రతికించాడు, ఇదిగో దీని పేరే కృప. జీవించడానికి యోగ్యత లేదు కానీ జీవించడానికి దేవుడు తన కృపను రెట్టింపు చేసి అధికము చేసి ఇదిగో మనం బ్రతకడానికి ఆయన ఒక నూతన సంవత్సరాన్ని మరలా మనకు దయచేయబోతా ఉన్నాడు. దీని పేరు దేవుని యొక్క కృప. అందుకే చెప్పాడు, ఇదిగో శాశ్వతమైనటువంటి కృపను నేను దావీదుకు చూపుతున్నాను అని అంటా ఉన్నాడు. కృప చేసే మూడు కార్యాలు త్వరగా చెప్పేసి నా వాక్య భాగాన్ని నేను ముగించేస్తాను. దేవుని కృప మన జీవితాల్లో చేసేటువంటి కార్యాలు చాలా ఉన్నతమైనవి. నెహెమ్యా గ్రంథం చదివితే తొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో దేవుని యొక్క కృప మన జీవితాల్లో చేసేటువంటి కార్యాలు ఎలా ఉంటాయో
నెహెమ్యా
నెహెమ్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనాన్ని కనుక మనం చదివితే, వారు నెమ్మది పొందిన తర్వాత నీ ఎదుట మరలా ద్రోహులు కాగా నీవు వారిని వారి శత్రువుల చేతికి అప్పగించితివి.
నీ ఎదుట నీవు వారిని వారి శత్రువుల చేతికి అప్పగించితివి. మీరు వారి మీద అధికారం చేసిరి.
వీరు వారి మీద అధికారము చేసిరి.
వారు తిరిగి వచ్చి నీకు నీకు మొరపెట్టిన ఆకాశమందును
వారు తిరిగి వచ్చి నీకు మొర్రపెట్టినప్పుడు ఆకాశమందుండు నీవు ఆలకించి నీ కృప చొప్పున అనేక మార్లు వారిని విడిపించితివి అని అన్నాడు.
నీ కృప చొప్పున అనేక
దేవుని కృప చేసే మొట్టమొదటి పని ఏంటంటే, ఇదిగో నీ కృప చొప్పున అనేక మార్లు వారిని విడిపించితివి అని అన్నాడు. విడిపించితివి అని అన్నాడు. ఎన్నిసార్లు అన్నాడు అని అంటే ఒకసారి అన్నాడా?
రెండు సార్లు అన్నాడా? మూడు సార్లు అన్నాడా? ఏమన్నాడు అక్కడ?
అనేక
అనేక మార్లు అన్నాడు. చాలా సార్లు, లాట్ ఆఫ్ టైమ్స్. ఎన్నిసార్లు అంటే వారు ఎంత విధేయులు అయిపోయినా కూడా దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే శత్రువుల చేతికి అప్పగిస్తా ఉన్నాడు. శత్రువుల చేతిలో నుండి వారిని అనేక మార్లు విడిపిస్తున్నాడు. శత్రువు చేతికి అప్పగించినటువంటి దేవుడు శత్రువు చేతిలోనే వారు ఉండకుండగా దేవుడు మరలా వారిని జ్ఞాపకం చేసుకొని శత్రువుల చేతి నుండి మరలా విడిపించడానికి గల కారణం ఏంటంటే అక్కడ రాసిన ఒకటే ఒక పదం, ఇదిగో కృప అన్నాడు.
విడిపిస్తాను. ఆయన శాశ్వతమైన చొప్పున
నీ కృప చొప్పున అనేక మార్లు నీవు వారిని ఏం చేసావు అనంటే విడిపించావు అని అన్నాడు.
వారిని విడిపించితిని, విడిపిస్తా ఉన్నా.
వాస్తవానికి విడిపించడం అన్న పదానికి ఇంగ్లీష్లో డెలివరెన్స్ అంటాం కదా. విడిపించడం, విడిపించడం. చాలా మంది చాలా విధమైన వాటిలో ఉంటారు, విడుదల పొందలేనటువంటి స్థితిలో ఉంటారు. కానీ దేవుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, కృప చేసే మొట్టమొదటి పని ఏంటంటే, నువ్వు దేని నుండి విడిపించలేను అని అనుకుంటావో ఇదిగో దానిలో నుండి దేవుని కృప ఏం చేస్తుందంటే నిన్ను విడిపిస్తుంది. అది దేవుని కృప. ఈ సంవత్సరంలో, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతట్లో కూడా ఇదిగో నేను ఈ సమస్య నుండి విడిపింపలేను, లేదా ఈ సమస్య నుండి నేను బయటికి రాలేను, ఇంకా నా జీవితం అయిపోయింది, విడిపింపబడటం నా వల్ల కాదు అన్నటువంటి సమస్యలు మన జీవితంలో చాలా వస్తే, అటువంటి సందర్భంలో, అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో దేవుని యొక్క కనుదృష్టి నీ మీద ఉండి తన కృపను నీ మీద చూపించాడు. కాబట్టి ఇదిగో నిన్ను దేవుడు ఏం చేశాడు అని అంటే విడిపించాడు. ఏం చేశాడు దేవుడు? విడిపించాడు, విడిపించాడు. చాలా మంది అనుకుంటారు, జ్ఞానవంతులు ఏమనుకుంటారు అని అంటే దేవుడు విడిపించడం ఏంటి అని అనుకుంటా ఉంటారు కదా. చాలా మంది ఏమనుకుంటారు, దేవుడు విడిపించడం ఏంటి, అసలు దేవుడు ఎక్కడున్నాడు, అసలు దేవుడు ఏమైనా కనపడతాడా, దేవుడు విడిపించడం ఏంటి, మరీ విడ్డూరంగా ఉంది, అసలు దేవుడు ఉన్నాడా అని చాలా మంది ఈ విధంగా అనుకుంటా ఉంటారు. వాస్తవానికి వాక్యం చెప్తున్నటువంటి మాట ఏంటంటే, దానియేలు గ్రంథంలో ఒక సన్నివేశం జరిగింది, తీయవలసినటువంటి అవసరం లేదు. ఒకసారి ఇటుకి చూస్తే చాలా జాగ్రత్తగా అర్థమైపోతాయి. షద్రకు, మేషాకు, అబేద్నెగో అని ముగ్గురు ఉన్నారు. ఎవరెవరు చెప్పాలి?
షద్రకు, మేషాకు, అబేద్నెగో.
షద్రకు, మేషాకు, అబేద్నెగో.
మేషాకు, అబేద్నెగో.
ఈ ముగ్గురు ఎవరు ఎదుటున్నారు అని అంటే ఇదిగో రాజైన నెబుకద్నెజరు ఎదుటున్నారు. ఎందుకు ఈ ముగ్గురు ఆ ఇశ్రాయేలు ప్రజలకు చెందినటువంటి ఈ ముగ్గురిని, యవన బిడ్డల్ని దాని సారీ ఎవరి ముందుకి, నెబుకద్నెజరు ముందుకి తీసుకొని రావడానికి గల కారణం ఏంటి అని అంటే చెప్తారు ఎవరైనా? ఎందుకు ఎందుకు తీసుకొని రాబడ్డారు చెప్పాలి. ఎందుకు?
వారు నిలబెట్టిన
రిపీట్ ఉండదు, టైం లేదా? ఎందుకు? దూరాయిని అను మైదానంలో ఒక ప్రతిమను నిల నిలబెట్టాడు నెబుకద్నెజరు.
దేవుడు
నెబుకద్నెజరు ఒక ప్రతిమను నిలబెట్టేసి, ఇదిగో దానికి తప్ప ఇంకా దేనికి కూడా మీరు ఆరాధించడానికి పూజించడానికి వీలు లేదు అని అంటాడు. అటువంటి సందర్భంలో అటువంటి సందర్భంలో అటువంటి సందర్భంలో వీరు ఏం చేస్తా ఉన్నారు అని అంటే, ఇదిగో దానికి వ్యతిరేకంగా వీరు కార్యాలు జరిగిస్తా ఉన్నారు.
చేస్తా ఉన్నారు.
వ్యతిరేకంగా కార్యాలు జరిగిస్తే పడనోళ్ళు చాలా మంది ఉంటారు. పడనోళ్ళు చాలా మంది ఉండి ఈ షద్రకు మేషాకు అబేద్నెగో ముగ్గురు ఏం చేస్తా ఉన్నారు అని అంటే, రాజ ఆజ్ఞకు వ్యతిరేకంగా వీరు ప్రవర్తిస్తూ ఉన్నారు కాబట్టి వీరిని వేడిమి గల అగ్నిగుండంలో పడేయాలి అని రాజు శాసనం చేసేశాడు.
ఉన్నారు. అగ్నిగుండంలో శాసనం
అయితే షద్రకు మేషాకు అబేద్నెగోలు ఒక మాట మాట్లాడతారు, ఇదిగో మీరు పూజిస్తారా లేదా అగ్నిగుండంలో పడతారా అంటే, షద్రకు మేషాకు అబేద్నెగోలు అన్నారు, మా దేవుడు మమ్మల్ని విడిపించడానికి తగినటువంటి సమర్థుడు.
మిమ్మల్ని సేవించ
ఒకవేళ మా దేవుడు మమ్మల్ని విడిపించకపోయినప్పటికీ మేము అందులో పడి చనిపోతాం తప్ప నువ్వు నిలబెట్టిన దానికి మేము మ్రొక్కను కూడా మ్రొక్కం అని అన్నారు. వాస్తవానికి నెబుకద్నెజరుకి నవ్వొచ్చు ఉండొచ్చు. ఎందుకు నవ్వొచ్చు ఉండొచ్చు? చదువుతావా? నెబుకద్నెజరు మాట్లాడిన మాట మూడో అధ్యాయం పదిహేను వచనం. నెబుకద్నెజరు మాట్లాడిన మాట ఈరోజు చాలా మందికి ఇలా ఉంటది.
బాకాను పిల్లల గ్రోవిని, పెద్ద వీణను వీణను సుంప్రోనియను విపంచికను సకల విధములు గల వాద్య ధనులను ధనులను మీరు విను సమయములో సాగిలపడి నేను చేయించిన ప్రతికు
బాకాను పిల్లంగ్రోవిని పెద్ద వీణను ఆ వీణను సుంపోనియాను విపంచికను ఆ సకల విధములకు వ్యాధ్య వ్యాధ్యధ్వనులను మీరు విను సమయంలో సాగిలపడి నేను చేయించిన ప్రతిమకు నమస్కరించుటకు సిద్ధముగా ఉండిన ఎడల సరే, మీరు నమస్కరింపని ఎడల తక్షణమే మండుచున్న వేడిమి గల అగ్నిగుండంలో మీరు వేయబడుదురు.
సరే మీరు నమస్కరింపని ఎడల తక్షణమే మండుచున్న వేడిమి గల అగ్నిగుండంలో వేయబడుదురు. నా చేతి నుండి
నెబుకద్నెజరు మాట్లాడుతున్న మాట, నా చేతిలో నుండి మిమ్మల్ని విడిపింపగల దేవుడు ఎక్కడున్నాడు అని క్వశ్చన్ వేశాడు. ఏమన్నాడు? నా చేతిలో నుండి మిమ్మల్ని విడిపించగలిగినటువంటి దేవుడు ఎక్కడున్నాడు అని క్వశ్చన్ వేశాడు.
నా చేతిలో నుండి మిమ్మును ఎక్కడున్నాడు?
వాస్తవానికి చాలా మంది అనుకుంటారు దేవుడు విడిపించడం ఏంటి అని అనుకుంటా ఉంటారు. కానీ వాక్యం చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో వారు అనేక మార్లు ద్రోహులయ్యారు ప్రభువా, అయినప్పటికీ కూడా అనేక మార్లు నీ కృప చొప్పున వారిని నువ్వు విడిపిస్తూ వచ్చావు అని అన్నాడు. వీరు నెబుకద్నెజరు కూడా అంటున్నటువంటి మాట ఏంటంటే, అసలు నా దగ్గర నా చేతిలో నుండి అసలు నిన్ను విడిపించగలిగిన వాడు ఎవడున్నాడు?
ఎక్కడున్నాడు?
అసలు దేవుడు ఎక్కడున్నాడు? అసలు దేవుడు విడిపిస్తాడా అనంటే, ఇదిగో దేవుడు తన పిల్లలపై కృప చూపాడు కాబట్టి ఇదిగో మండుచున్న వేడిమి గల అగ్నిగుండంలో వారిని వేసిన దేవుడు వారిని ఏ హాని కూడా కలగకుండా ఏం చేశాడు అనంటే క్షేమాన్ని ఇచ్చాడు.
కృప ఎప్పటికీ మన మీద నిలిచి ఉంటే నువ్వు ఏ చెరసాల్లో ఉన్నా, ఏ అగ్నిగుండంలో ఉన్నా, ఏ మరణ ఛాయలో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా దేవుని కృప మీద, దేవుని కృప కనుక నీ మీద ఉంటే, ఇది వాక్యం సెలవిస్తుంది, ఆ కృప ఏం చేస్తుందో తెలుసా? ఆటోమేటిక్గా మనుషులు చేయలేనటువంటి ప్రతి పనిని ఈజీగా చేస్తది. నువ్వు ఏ బంధకంలో ఉన్నా కూడా నిన్ను విడిపించేది కేవలం దేవుని యొక్క కృప. ఆయన కృప లేకపోతే ఏ మానవుడు కూడా దేని నుండి కూడా విడిపించనే విడిపించబడలేడు. కేవలం విడిపించబడుతున్నామనంటే ఒకటే ఒక మాట చెప్పొచ్చు, ఇదిగో అదే దేవుని యొక్క కృప. దావీదు మనందరికీ తెలుసు. దావీదు ఒకనొక దినాన యుద్ధం చేయడానికి సౌలు రాజు దగ్గరికి వచ్చారు. ముందరేమో ఫిలిష్తీయుడైనటువంటి గొల్యాతు ఉన్నాడు. ఆ బుడ్డోడు దావీదు దగ్గర సారీ సౌలు దగ్గరకు వచ్చి మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేను ఆ ఫిలిష్తీయుడైనటువంటి గొల్యాతును ఈజీగా నేను జయించేస్తాను అంటే, అప్పుడు ఆ యొక్క సౌలు రాజు అంటా ఉన్నాడు, అసలు నీకు యుద్ధ నైపుణ్యత లేదు, అసలు నీకు కత్తి తిప్పడం వాడుక కూడా లేదు, అసలు వస్త్రాలు ధరించడం కూడా నీకు ఏమాత్రం కూడా అలవాటు లేదు, అసలు నువ్వు దేని సహాయం చేత అసలు ఇశ్రాయేలీల చేతిలో నుండి ఫిలిష్తీయుని జయించి ఈ నిందను అవమానాన్ని కొట్టివేస్తావనంటే, అక్కడ దావీదు మాట్లాడుతున్న మాట ఏంటంటే, అయ్యా నాకు నువ్వు అన్నట్టుగా కత్తులు తిప్పడం, కటారులు చేయడం, యుద్ధ సామాన్లు చేయడం నా వల్ల కాదు, కానీ నేను గొర్రెలు కాసుకుంటా ఉంటే నా గొర్రెల మందని ఒక గొర్రెని పట్టుకొని ఎలుగుబంటి సింహము దాడి చేస్తే సింహమును చీల్చేశాను, ఎలుగుబంటిని చంపేశాను అని మాట్లాడుతూ, ఇదిగో సింహం యొక్కయు ఎలుగుబంటి యొక్కయు బలము నుండి విడిపించిన దేవుడు అని అంటాడు. అక్కడ దేని నుంచి అట? దేని నుంచి వెళ్ళి? సింహం యొక్కయు ఎలుగుబంటి యొక్కయు నన్ను రక్షించిన యెహోవా.
నన్ను రక్షించిన యెహోవా యెహోవా ఈ ఫిలిష్తీయుని
ముప్పై ఏడవ వచనం చదువు. అదేనా?
ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడాను నన్ను విడిపించును చెప్పెను.
ఈ ఫిలిష్తీని చేతిలో నుండి కూడాను నన్ను విడిపించుననియు చెప్పెను. ఎవరు విడిపిస్తారు? ముందే ఒక మనుషుడు ఉన్నాడు కదా, మనమేమనుకుంటాం? రాజా రాజా నువ్వే నన్ను విడిపించాలి అని అంటాం. కానీ దావీదు ఏమంటా ఉన్నాడు? ఎవరు ఎవరు విడిపిస్తారన్నారు? దేవుడే విడిపిస్తాడు. ఎలుగుబంటి చేతిలో నుండి, సింహం చేతిలో నుండి విడిపించినటువంటి ఈ దేవుడే ఇదిగో ఫిలిష్తీని చేతిలో నుండి కూడా విడిపిస్తాడు. ఏ పరిస్థితుల్లో ఉన్నా దేవుని కృప ఒకటి ఉంటే చాలు, నువ్వు ఈజీగా విడిపించబడుతూనే వస్తావు. ఈ సంవత్సరం అంతా అలా విడిపించబడ్డం అంటే కారణం ఏంటో తెలుసా? దేవుని కృప నిన్ను ఆవరించింది. రెండోది చూద్దాం, ఒకసారి చదువుదాం. తొంభై నాలుగో కీర్తన పద్దెనిమిదో వచనం. భక్తుడైన దావీదు రాస్తాడు తన అనుభవాల్లో నుండి. తొంభై నాలుగో కీర్తన పద్దెనిమిదో వచనం త్వరగా చదువుదాం ఒకసారి. దొరికిందా? ఓకే. నా కాలు జారినని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరచుచున్నది అని అన్నాడు.
నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరచుచున్నది.
అసలు బలపరిచేది ఏంటి?
ఏంటి?
దేవుని యొక్క కృప.
ఇదిగో నీ కృప నన్ను బలపరుచుచున్నది అని అన్నాడు. వాస్తవానికి ఎవరు బలపరుస్తారు? బలం లేనోడికి బ్లడ్ ఎక్కిస్తారు, బలం లేనోడిని హాస్పిటల్లో తీసుకెళ్తారు, బలం లేనోడికి మంచి ఫుడ్ ఇవ్వంటారు, బలం లేనోడికి వెజిటేబుల్స్ పెట్టి అంటారు, బలం లేనోడికి ప్రోటీన్స్ తగినటువంటి ఆహారాన్ని ఇవ్వండి అని అంటారు. బలం కోసం మనిషి శత విధాలుగా ప్రయాసపడతా అంటే వాక్యం చెప్తుంది, ఇదిగో ప్రభువా నీ కృప నన్ను బలపరుచుచున్నది అని చెప్తా ఉన్నాడు. ఏంటిదట? ఏంటిది బలపరిచేది? దేవుని కృప మనల్ని ఏం చేస్తుందో తెలుసా? ఈ సంవత్సరం అంతా కూడా అనేక మార్లు సమస్యల చేత బలహీనమయ్యాం, వ్యాధుల చేత బలహీనమయ్యాం, శోధనల చేత బలహీనమయ్యాం, నిందల చేత బలహీనమయ్యాం, అవమానముల చేత బలహీనమయ్యాం. ప్రతి పరిస్థితులు కూడా నిన్ను బలహీనపరుస్తూ వస్తున్నాయి. ప్రతి పరిస్థితులు నీ భక్తిని కావచ్చు, నీ విశ్వాసాన్ని కావచ్చు, నీ యథార్థతను కావచ్చు బలహీనపరుస్తూ వస్తూ ఉంటే దేవుని కృప ఏం చేస్తా ఉందంటే నిన్ను బలహీనుడిని కాకుండా దేవుని కృప నిన్ను బలపరుస్తుంది. అదే రాశాడు, ఇదిగో నీ కృప నన్ను బలపరుచుచున్నది అని రాశాడు. అందుకే రెండవ తిమోతికి రాసిన పత్రిక రెండో అధ్యాయం ఒకటో వచనంలో అపోస్తలుడైన పౌలు కూడా తిమోతితో అంటాడు, ఇదిగో నా కుమారుడా క్రీస్తు యేసునందున్న కృపచేత నీవు బలవంతుడవు కమ్ము అని అంటాడు. ఏమంటాడు? క్రీస్తు యేసునందున్న కృపచేత నువ్వు బలవంతుడవు కమ్ము. చాలా మంది బలం దేన్ని చూసి అంటే ఆస్తిని చూసి విర్రవీగిపోయే వాళ్ళు చాలా మంది ఉంటారు. అంతస్తులు చూసి మాకంటే బలవంతుడు ఎవడు లేడు అని అనుకుంటారు. నేను అంటాను, ఆస్తి ఉన్నోడి కంటే బలవంతుడు ఎవడో తెలుసా? దేవుని కృప ఉన్నాడు. ఈ లోకంలో అన్నీ ఉండి కూడా దేవుని కృప లేకపోతే వాడి జీవితం వ్యర్థమే. వాక్యం చెప్తున్న మాట ఏంటంటే, తన గురువు చెప్తున్నాడు తిమోతితో, ఇదిగో నా కుమారుడు తిమోతి, క్రీస్తు యేసులో నున్న బలము చేత, ఇదిగో ఆ కృప చేత నువ్వు బలవంతుడవు కమ్ము. అదేంటి గురువు గారు, క్రీస్తునందున్న కృప చేత బలవంతుడవు కమ్ము అని ఎలా చెప్తున్నావు అని అంటే, రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో సాక్షాత్తుగా ఆ కృపను టేస్ట్ చేసినటువంటి లేదా అనుభవించినటువంటి పౌలు గారే చెప్తున్నటువంటి ఒక మాట. పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనం దొరికిందా?
అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను.
అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తము
కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచిండు నిమిత్తము విశేషముగా నా బలహీనత యందే
విశేషముగా నా బలహీనత యందే బహు సంతోషంగా అతిశయపడుదును.
బహు సంతోషముగా అతిశయపడుదును.
ఏం చేస్తా ఉంది? నా కృప నిన్ను, నా కృప నీకు చాలును అని అన్నాడు దేవుడు.
చాలును. బలహీనత యందు నా శక్తి
అసలు సౌలుకున్న బలహీనత ఏంటి? సౌలుకున్న బలహీనత ఏంటి? నిద్రపోయే వాళ్ళు చెప్పండి ఒకసారి. హల్లెలూయా.
ఆ, మంచిది, ఇంకో గంట తర్వాత పాడుకోండి, మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయరు. ఆ, చెప్దాం. సౌలుకున్న బలహీనత ఏంటి చెప్పాలి. సౌలుకున్న బలహీనత ఏంటి తెలుసా? పోనీ తెలవదు అనుకుంటా.
దేవుని కృప కొంచెమే ఉన్నది.
సౌలుకున్నటువంటి బలహీనత ఏంటంటే, ఒక మాట చెప్పాలి అని అంటే, తన కంటి నుండి ఏమంటారంటే ఆ నీరు నాన్ స్టాప్గా కారిపోతూ ఉంటది. అది బలహీనత. ఒక ఒక అతను ఇలా అన్నాడు, ఏమన్నాడు అని అంటే, ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని పౌలు బోధించడం ప్రారంభిస్తాడో ఆ బోధించినంతసేపు కళ్ళలో నుంచి వెళ్ళి వాటర్ రావడం స్టాప్ అయిపోతుందట. ఆయన బోధించడం లేదా ప్రకటించడం ఆఫ్ చేస్తే మళ్ళీ వెంటనే కళ్ళ నుంచి వెళ్ళి ఏమైపోయేటంటే కంటిన్యూస్గా వాటరు కారేటివి. ఏమంటారు, ఇదేదో కళ్ళ కలకల ఏదో అంటారు, వాటి పేరు నాకు తెలియదు. అటువంటి జబ్బు ఆ పౌలు గారికి ఉంది. అయితే దాని చేత ఆయన బాధపడుతూ బాధపడుతున్నప్పుడు దేవుని దగ్గర దానికోసమే ప్రార్థన చేశాడు. ప్రభువా, ఈ వ్యాధి నుంచి వెళ్ళి నాకు విడుదల చేయి, విడుదల దయచేయి అని ప్రార్థన చేస్తే దేవుడు అంటున్న మాట ఏంటంటే, నా కృప నీకు చాలు, నీ బలహీనత యందు నా శక్తి నీపై పరిపూర్ణమగుచున్నది అని అన్నాడు. అర్థమైందా? మనల్ని బలవంతులుగా చేసేది ఏంటంటే దేవుని యొక్క కృప. లోక సంబంధమైన వాటిని చూసి ఏదో బలవంతులం అనుకొని, లేకపోతే మనకున్నటువంటి దేహదారుఢ్యాన్ని చూసుకొని నేనేదో బలవంతుని అనుకొని, మనకున్నటువంటి ఏమంటారంటే భూ సంబంధమైన వాటిని చూసుకొని నేను బలవంతుని అనుకోవడం కాదు. కానీ ఇదిగో ఏ వ్యక్తి మీదైతే దేవుని కృప నిలిచి ఉంటుందో ఆ వ్యక్తి నిరంతరం కూడా క్రీస్తుల బలవంతుడే. అందుకే వాక్యం చెప్తుంది, చిన్నపిల్లలారా మీరు భయపడకండి, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు. ఇదిగో మీరు లోకాన్ని జయించి ఉన్నారు అని చెప్తా ఉన్నాడు. మనము చాలా బలవంతులం. దేని వల్ల మనం బలవంతులము అని అంటే, అనేక సార్లు మనకున్నటువంటి బలహీనతలు చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ మనం ఎంత బలహీనమైపోతామో అంతగా దేవుని కృప మనల్ని ఏం చేస్తుందంటే బలపరుస్తూ ఉంటది, బలపరుస్తూ ఉంటది. రెండు చెప్పాను. ఒకటి, దేవుని కృప మనల్ని ఏం చేస్తుంది అంటే విడిపిస్తుంది. రెండోది, దేవుని కృప మనల్ని బలపరుస్తుంది. మూడోది చెప్పి ముగించేస్తాను. నలభై అధ్యాయం పదకొండవ వచనం, కీర్తనలు నలభై అధ్యాయం పదకొండవ వచనం చదువుదాం ఒకసారి తొందరగా. నలభై అధ్యాయం పదకొండవ వచనం, యెహోవా నీవు నీ వాత్సల్యమును నాకు దూరం చేయవు, నీ కృపాసత్యములు ఎన్నడును ఎప్పుడును నన్ను కాపాడునుగాక.
నీ కృపా సత్యములు ఎప్పుడునూ నన్ను కాపాడును గాక.
కృప ఏం చేస్తది అని అంటే కాపాడుతుంది. చెప్దాం, కృప ఏం చేస్తది? కాపాడుతుంది. కృప కాపాడుతుంది. మనిషి కాపాడబడుతున్నాడు అంటే దాని అర్థం ఏంటో తెలుసా?
దేవుని కృప.
దేవుని యొక్క కృప.
కృప.
ఈ రోజు నువ్వు కాపాడబడ్డావంటే దాని అర్థం ఏంటి?
దేవుని యొక్క కృప.
కాపాడబడ్డావంటే దాని అర్థం ఏంటి?
దేవుని యొక్క కృప.
ఎన్నో ప్రయాణాలు చేస్తా ఉన్నావు, ఎన్నో ఆపదలు, నువ్వు ఎలా కాపాడబడ్డావు? అదేంటండి, అది నా తెలివి కదా, అది నా జ్ఞానం కదా, నేను దాని చేత కాపాడబడుతున్నాను కదా అంటే కాదు కాదు. ఇదిగో దేవుని కృప ఏం చేస్తుందంటే ఇదిగో మనల్ని కాపాడుతూ వస్తుంది. అందుకే అంటాడుగా కీర్తనకారుడు, ఒకడు తన కనుపాపను కాపాడునట్లు ఉమ్, ఇదిగో నన్ను కాపాడుము.
నేను
ఎట్లనట?
ఒకడు తన పాపను
ఒకడు తన కనుపాపను ఎలా కాపాడుకుంటున్నాడో ఆ విధముగా దేవుడు ఏం చేస్తా ఉన్నాడట అంటే, ఇదిగో మనల్ని కాపాడుతూ వస్తా ఉన్నాడు, మనల్ని కాపాడుతూ వస్తా ఉన్నాడు.
ఉన్నాడు.
అందుకే కీర్తనకారుడు అంటాడు, ఇదిగో నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. నువ్వు ఎలా కాపాడబడ్డావు? ఈ సంవత్సరం ఎలా కాపాడబడుతూ వచ్చావు? మీరేం చెప్తారో నాకు తెలియదు, కానీ నేను కాపాడబడ్డాను అంటే ఒకటే ఒకటి, దేవుని కృప నన్ను కాపాడుతూ వచ్చింది, దేవుని కృప నన్ను విడిపిస్తూ వచ్చింది, దేవుని కృప నన్ను బలపరుస్తూ వచ్చింది.
వచ్చింది, నన్ను బలపరుస్తూ వచ్చింది.
అందుకే చెప్తా ఉన్నాడు, ఇదిగో సౌలుకు నా కృప దూరం అయిపోయింది, కానీ దావీదుకు నా కృప ఏమాత్రం కూడా దూరం అవ్వదు.
దూరము చే
అదేంటి, ఒక తప్పు చేసినటువంటి సౌలు జీవితంలో దేవుని కృప దూరం అయితే, ఎన్నో ఈ సంవత్సరంలో ఎన్నో పొరపాట్లు తప్పులు చేసాం కదా, మరి మనపై దేవుని కృప ఎందుకు దూరం అవ్వలేదు అని అంటే అవ్వదు. ఎందుకు అవ్వదు అని అంటే, ఇదిగో యోహాను సువార్త ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనంలో చెప్పాడు, ఇదిగో వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను.
శాశ్వత నివసించను.
అంటే కృప ఎవరు అని అంటే సాక్షాత్తుగా మనం ఆరాధిస్తున్నటువంటి యేసుక్రీస్తు వారు. ఆయన పట్టబడిన నామంలో ఒక నామం కృప. ఆ వాక్యమే శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యలో నివసిస్తున్నాడు. మన మధ్యలో నివసించినటువంటి ఆయన పరమునకు వెళ్ళి తండ్రి రొమ్మును ఆనుకొని రోమీయులకు రాసినటువంటి పత్రికలో అంటా ఉన్నాడు, ఇదిగో మన తరపున నిత్యము కూడా తండ్రి కూడా పార్శ్వమును చేరి విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. అందుకు కదా మనము ఆ, ఏంటంటే ఇంకా కృపచేత కాపాడబడతా ఉన్నాం.
కాపాడబడుతున్నాం,
అందుకు కదా మనం కృపచేత తప్పించబడతా ఉన్నాం.
విడిపించబడుతున్నాం,
అందుకు కదా కృపచేత విడిపించబడతా ఉన్నాం.
విడిపించబడుతున్నాం, బలపరచ
అందుకు కదా కృపచేత బలపరచబడుతున్నాం. కృప చేసే కార్యాలు చాలా ఉన్నతమైనవి. దేవుని కృప అమూల్యమైనది, దేవుని కృప ఆశ్చర్యమైనది. ఇంకా దేవుని కృపను గురించి చెప్పాలి అని అంటే ఈ రాత్రి ఈ రోజంతా చెప్పుకున్నా సరిపోదు. అటువంటి దేవుని కృప మనకు సదాకాలం తోడై ఉండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.